Hi friends, welcome to my channel. నా Rajakantha vlogs కి స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు నేను నేను ఈరోజు చేసిన రెసిపీ ఏంటో చెప్పుకోండి చూద్దాం. ఇది వేడి అన్నంలో వేసుకొని తింటూ ఉంటే ఆహా, ఎంత అద్భుతంగా ఉంటుందో. ఈ రెసిపీని నేను చేసిన పద్ధతిలో కనుక చేస్తే చాలా రోజులు నిల్వ ఉంటుందండి. ఇంకా నేను ఊరించలేనండి. అదేనండి, చాలామందికి ఎంతో ఇష్టమైన గోంగూర పచ్చడి చేశానండి. ఇది చేశాక మా ఇంట్లో వాళ్ళందరికీ వడ్డించాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉందన్నారు. నేను కూడా తిన్నానండి, చాలా రుచిగా ఉంది. ఇప్పుడు మీకు చేసే విధానం అయితే చెప్తానండి. ఒక బాండీ స్టవ్ మీద పెట్టి ఒక టూ స్పూన్స్ oil వేసి రెండున్నర స్పూన్ల పల్లీలు అయితే వేసానండి. అదేనండి వేరుశనగ గుళ్ళు వేసాను. వాటిని బాగా ఫ్రై చేసి అవి బాగా ఫ్రై అయ్యాక పక్కకు తీసి మిక్సీ జార్లోకి వేసుకున్నాను. తర్వాత ఆ ఆయిల్లోనే పన్నెండు నుండి పదిహేను వరకు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఫ్రెండ్స్, గోంగూర పచ్చడి మీరు పచ్చిమిర్చితోటే చేస్తారా, ఎండుమిర్చితోటి చేస్తారా? పచ్చిమిర్చి ప్లేస్లో endumirchi కూడా తీసుకోవచ్చండి. నేను పచ్చిమిర్చితో చేయాలనే ఉద్దేశంతో వీటితో చేస్తున్నాను. ఎండుమిర్చితో చేసినా కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక తీసి పక్కన పెడదాము. బాండీలోకి ఇంకా కాస్త oil చేర్చి తర్వాత దీంట్లోకి ఒక tomato ను కట్ చేసి వేసుకున్నాను. tomato అనేది ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఎందుకంటే గోంగూర కూడా పుల్లగా ఉంటుంది కాబట్టి టమాటా వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. నేను ఎక్కువ రోజులు నిల్వ ఉండే ప్రాసెస్లో చెప్తున్నాను కాబట్టి టమాటాను కట్ చేసి వేసుకుంటున్నాను. tomato కాస్త ఫ్రై అయ్యే వరకు మూత పెట్టాలి. tomato ఫ్రై అయ్యాక ఇందులోనే గోంగూరను వేసి ఫ్రై చేసుకోవాలి. ముందుగా గోంగూరను కొమ్మల నుండి ఆకులను వేరు చేసి శుభ్రంగా రెండుసార్లు కడుక్కొని వాటర్ అంతా పోయేలా చిల్లుల జల్లెడలో వేసుకొని వాటర్ పోయాక ఫ్రై చేసుకోవాలి. గోంగూరలోని వాటర్ మొత్తము ఎగిరిపోయి అది దగ్గరగా వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. గోంగూరను సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలండి, లేదంటే అడుగంటుతుంది. ఇది స్లోగా ఫ్రై అయ్యేదాకా మూత పెట్టుకోవాలి. గోంగూర ఇలా మెత్తబడ్డాక కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటి మాడిపోతుంది. ఫ్రెండ్స్, గోంగూర పచ్చడి మీరు ఇలాగే చేస్తారా, ఇంకో విధంగా చేస్తారా? కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్.
gongura ఫ్రై అయిందండి. ఇప్పుడు స్టవ్ మీద నుండి దించి చల్లార్చుకోవాలి. ఎనిమిది నుంచి పది vellulli రెబ్బలను పొట్టు తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, నేను ఒక చేయితోటే తీస్తున్నాను అనుకోకండి, ఎందుకంటే నా మొబైల్ పెట్టుకోవడానికి నా ట్రైపాడ్ విరిగిపోయింది. అందుకే ఒక చేత్తో మొబైల్ని పట్టుకొని ఇంకో చేత్తో నేను షూట్ చేస్తున్నాను. ఇప్పుడు మనము ముందుగా వేయించుకున్న పల్లీలు పచ్చిమిర్చిలోకి వన్ స్పూన్ జీలకర్ర, ఆరు లేదా ఏడు vellulli రెబ్బలు వేసాను. ఇందులో కాస్త సాల్ట్ వేసి అయితే గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు చల్లార్చుకున్న గోంగూర పేస్ట్ను కూడా దీంట్లో వేసి మనం ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. సాల్ట్ కనుక తక్కువ అయితే టేస్ట్ చూసుకొని మరి కాస్త సాల్ట్ వేసుకొని మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను pachimirchi గ్రైండ్ చేసేటప్పుడు కొంచెమే వేసుకున్నాను కాబట్టి ఇప్పుడు నేను టేస్ట్కు సరిపడా వేసుకుంటున్నాను. గోంగూర గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు తాలింపు వేసుకుందాము. ఎలాగైనా పచ్చళ్ళలో oil కాస్త ఎక్కువగానే పడుతుంది. నేనైతే త్రీ స్పూన్స్ అయితే వేసుకున్నాను. oil వేడెక్కాక నాలుగు vellulli రెబ్బలు, వన్ స్పూన్ seniga pappu, వన్ స్పూన్ minapa pappu, వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ avalu, రెండు రెబ్బల karivepaku, రెండు endumirchi పోపుకైతే వేసుకున్నాను. పోపు బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు గోంగూర పేస్టును దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. గోంగూర పేస్టును పోపులోకి యాడ్ చేసుకున్నాక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే ఇలా ఫ్రై చేయడం వల్ల టేస్ట్ మరింత పెరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, గోంగూర పచ్చడి అయితే రెడీ. ఇక వేడివేడి అన్నంలో తినడమే ఉంది. ఫ్రెండ్స్, నా షార్ట్స్ కానీ నా లాంగ్ వీడియోస్ కానీ చూడండి. లాంగ్ వీడియోస్ అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే నేను లైవ్ పెడుతున్నాను, లైవ్లోకి కూడా అందరూ రావాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, నా లాంగ్ వీడియోస్ కానీ షార్ట్స్ కానీ లైక్స్ అయితే తక్కువ వస్తున్నాయి. దయచేసి అందరూ లైక్స్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్స్ చేయండి. ఇలా చేయడం వల్ల నా ఛానల్ ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.